బిగ్ బాస్ హౌస్ నుంచి టాప్ 4 కంటెస్టెంట్‌గా ప్రేరణ బిగ్ బాస్ 8 తన జర్నీని ముగించింది. అయితే జర్నీ నుంచి బయటకొచ్చిన తర్వాత తన ఫ్యాన్ ఫాలోయింగ్, తన మీద ప్రేక్షకులు చూపిస్తున్న ప్రేమ, అభిమానాలు చూసి ఒక్క మాటలో చెప్పాలంటే ప్రేరణ ఫిదా అయిపోయింది. ఎందుకనంటే తన క్యూట్ మూమెంట్స్‌ని, తన ఒక చిలిపి మాటల్ని, తన కంటెంట్ ఇచ్చే విధానం, తన ఫైటింగ్ స్పిరిట్, తన గేమ్ ఆడే విధానం అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు మనం కృష్ణ అంటే కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ఆమెతో కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కృష్ణ ఇంత బాగా ఆడుతుందా అనుకుంటూ హ్యాపీ ఫీల్ అయిపోయారు. అయితే ఈ క్రమంలో బయటకు వచ్చిన తర్వాత తన హస్బెండ్ శ్రీపాద్ తనకు ఒక సర్ప్రైజ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే విషయం ఏంటి అంటే శ్రీపాద్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ప్రేరణ అత్త మామ అలాగే వాళ్ళ ఫ్యామిలీ, ప్రేరణ ఉండేది హైదరాబాద్లోనే. ఈవెన్ శ్రీపాద్ కూడా వర్క్ చేసేది హైదరాబాద్లో ఒక ఆఫీస్లో చేస్తారు ఆయన ప్రైవేట్ కంపెనీలో. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం బెంగళూరులో ఉంటారు. ఓకే, బెంగళూరులో వాళ్ళ సిస్టర్, వాళ్ళ మదర్, వాళ్ళ ఫాదర్ ఉంటారనమాట. అయితే రీసెంట్గా వాళ్ళ సిస్టర్ మిస్ వరల్డ్ తెలంగాణ కింద తను ఒక మంచి పేరు సంపాదించుకుంది. ఈ క్రమంలో శ్రీపాద్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్తో పాటుగా ప్రేరణ సిస్టర్ ప్రకృతి కంబంని కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాలని సూచిస్తున్నారు. అంతేకాకుండా ప్రేరణ అండ్ తన సిస్టర్ ఇద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారన్న వార్త కూడా వినిపిస్తుంది అనమాట. సో ఈ రకంగా ప్రేరణ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అయితే వాళ్ళ హస్బెండ్ శ్రీపాద్ షేర్ చేసుకున్నాడు. అయితే తనకు బిగ్ బాస్ హౌస్లో మనీ రాలేదు, అలాగే తను టాప్ 2లో కూడా నిలవలేదు కాబట్టి ఒక రకంగా తనకి ఈ రకంగా అయినా ఉత్సాహం కలుగుతుందేమో మరి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.